హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, నా ప్రయాణం నైన్కి స్వాగతం. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా భరద్వాజ మహర్షి ఆలయానికి అయితే చేరుకున్నానండి. ఈ ఆలయం వచ్చి అలహాబాద్లోని ప్రయాగ్రాజ్, అంటే యూపీలో అలహాబాద్లోని ప్రయాగ్రాజ్ అనే ఒక గ్రామంలో ఉంది. ప్రయాగ్రాజ్ గ్రామం అంటే అందరికీ మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడే మనకి మహాకుంభమేళ జరిగింది, అదే గ్రామంలో అయితే ఉందండి. ఇది నెహ్రూ గారి ఇల్లు అయినటువంటి anandhbhavan, అంటే నెహ్రూ గారి ఇల్లు కూడా మనకి ఇక్కడ ఉంది. అంటే నెహ్రూ గారు అంటే మన భారతదేశం మొట్ట మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన నెహ్రూ నెహ్రూ గారి ఇల్లు ఎక్కడైతే ఉందో దానికి ఎదురుగుండా ఆనంద్ ఉంటుందండి ఈ ఆలయం. ఈ ఆలయంలో ఉన్న భరద్వాజ ఋషి వచ్చి మన సప్త ఋషులలో ఒకరు. దీనిని భరద్వాజ ఆశ్రమం అని కూడా అంటారు. ఇది అలహాబాద్లోని చెప్పుకోదగ్గ ఐదు ప్లేసులలో ఒకటి. నిజంగా ఈ ఆలయానికి చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఎక్కువగా టూరిస్టులతో కిటకిటలాడుతుందండి. మనం ఇక్కడ రాగానే మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర నుంచి ప్రహరీ మీద చెక్కిన సప్త ఋషులు ప్రథమ ఘట్టాలను అయితే మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా త్రీడీలో చెక్క చెక్కడం జరిగిందండి. వాళ్ళు వాళ్ళ శిష్యులకు విద్యాభ్యాసం చేసేటప్పుడు ఎలా బోధిస్తున్నారు అనేది ఈ వాల్ పేపర్ మీద చెక్కడం అయితే జరిగింది. ఇది సప్త ఋషులు మాత్రమే కాకుండా చాలా ప్రముఖమైన ఋషులందరూ కూడా దీంట్లో క్రమబద్ధీకరించారండి. వ్యాస మహాముని కాడి నుంచి అందరూ కూడా వాళ్ళ విద్యాభ్యాసం వాళ్ళ శిష్యులకి ఏ విధంగా చేశారు, వాల్మీకి మహాముని రాముల వారికి ఎలా చెప్పారు అన్నీ కూడా మనకి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియజేయడానికి మనకి ఇక్కడ ఒక లోకల్ గైడ్ అయితే మనకి కలిశారండి. ఆయన పేరు పేరు వచ్చి అశుతోష్ ద్వివేది. ఆయన అడిగి మనం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ వీడియో అయితే మాత్రం మన తెలుగులో ఇది ఒక్కటే వీడియో అండి. హిందీలో అయితే చాలా వీడియోలు ఉన్నాయి. ఈ వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా ఫుల్గా చూడండి. ఆయన ఇంటర్వ్యూ అయిన తర్వాత మన వీడియో మరింత ముందుకైతే వెళ్తుంది.
మనం ఎప్పుడైనా అలహాబాద్ వస్తే ఏమేమి తిరగాలి ఏంటి అనేది ఆయన మాటలో ఒకసారి చూద్దామండి. Hi sir, what is your name?
Uh, uh, my name is Ashutosh Dwivedi.
Me Andhra, your
I'm, I'm also uh, Prayagraj, uh, so the local guy.
Prayagraj local guide. Sir, ఇక్కడ మా ప్రేక్షకుల కోసం ఈ visiting places Covering.
Uh, yes. There's lots of uh, visiting places, just like uh, you have visited in the Triveni Sangam uh. after Lete Hanumanji. Uh, and after that, you can, if you if you have time, you can go to the Allahabad Fort, and there is twelve Madhava, just like uh, first have you seen in the Daraganj. And second is uh, uh, Nagavasuki temple nearby. And there's in, in the around of the circle, in the river of the circle, there is twelve Madhav. So different, different name, different places. And if you have time, you can visit uh, the, there. After that, you will come back from the uh, Shakti Peeth, Alop Shankari Shakti Peeth. And then you will visit, if you have about the known about the your, uh, freedom fighters, you can go the anandhbhavan. After that, the, the world first university is established by here, by uh, Swami Bharadwaj, uh, Bharadwaj Maharaj, the first Kulpati.
He was the first Kulpati because at that time there were ten thousand students was studying here.
Ah. Okay.
Word for first university. And it's not my word. I, it was in the written form. You can you can understand by this. And uh, Someshwar Mahadev, the oldest temple, uh, he belongs to the Treta Yuga. Uh, and uh, second is uh, Mankameshwar. He also belongs to the Treta Yuga because when Bhagwan Sri Ram come here and uh, with Mata Sita have seen and visited, uh, prayed Bhagwan Shiva, you know, the name is Mankameshwar because he heard your uh, heart, what your problem, what your expectation. He will he uh, he fulfill your dreams. That's why we we ask, uh, we, uh, the name is Mankameshwar.
Okay, అదే సార్ అయితే మన గైడ్ అశుతోష్ ద్వివేది గారు మనకు చెప్పేది ఏంటంటే, ఈయన ఒక లోకల్ గైడ్. ఈయనైతే అలహాబాద్ చేరుకుంటే మనకి ఫోన్ నెంబర్ చెప్తే ఒకసారి నెంబర్ చెప్పండి.
Uh, eight seven double zero four eight six four nine four.
ఈయన ఫోన్ నెంబర్ అయితే చెప్పారు కదా, ఒక ఈయన కన్సల్ట్ చేస్తే మనకి నే- ఆ, త్రివేణి సంగం దగ్గర నుంచి, anandhbhavan దగ్గర నుంచి, నెక్స్ట్ భరద్వాజ్ మహామని, ఇలా వేణి మాధవ్ టెంపుల్, ఈ nagavasukitemple and Hanuman temple, Madhaveshwari Shaktipeeth అన్ని కూడా ఆయన అయితే చూపిస్తారండి. ఒకవేళ ఎవరికైనా అలహాబాద్ చేరుకుంటే ఈయన అయితే సంప్రదించండి. Thank you sir. Thank you.
మనమైతే ఒకసారి భరద్వాజ ఋషి టెంపుల్లోకి అయితే వెళ్ళి చూద్దామండి. ఇక్కడ శివాలయం అయితే కూడా ఉన్నాయి, రకరకాల టెంపుల్స్ అయితే ఉన్నాయి. మెయిన్ టెంపుల్ వచ్చి bharadwajmaharshi టెంపుల్, అంటే ఆయన పేరు మీద ఉంది కదా భరద్వాజ మహా మహర్షి ఆశ్రమం అని. ఆ కనిపించే ఆశ్రమం మన లోపలికి వెళ్ళేది baradwajtemple అనమాట. పేరుంటే చదవచ్చు మీరు, హిందీలో ఉంది. ఇదైతే ఈ వీడియో అయితే మనకి తెలుగులో ఎక్కడా కూడా అవైలబిలిటీ లేదండి. ఈ వీడియో చూసేవారంతా కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబ్ వల్ల నా ఛానల్ నేను మరింత ముందుకైతే తీసుకెళ్ళగలను. ఇది ఆల్రెడీ అవుట్ ఆఫ్ స్టేట్లో వీడియోస్ అండి. నేను ఈ వీడియోస్ చేయడానికి అయితే చాలా కష్టపడుతున్నాను. మీరు చేసే ఒక ఈ సపోర్ట్ వల్ల నా ఛానల్ మరింత ముందుకెళ్ళడానికి అయితే నాకు హెల్ప్ అవుతుందండి. చూసారు కదా, అంతా కూడా వేరే కంట్రీస్ నుంచి, వేరే స్టేట్ల నుంచి, వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. లోకల్ అయితే కాదు, అందుకే ఐడి కార్డు ఉన్నాయి చూసారు కదా. మనం లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఈ టెంపుల్స్ అయితే మనకి ప్రయాగ్రాజ్ కానివ్వండి, లేకపోతే ఈ మొత్తం ఈ ఉత్తర భారతదేశం టెంపుల్ ఆర్కిటెక్చర్ అంతా కూడా వేరేగా ఉంటుందండి. ఇది కనిపించే మనకి bharadwajmaharshi. ఈయన మీద ఈయన పేరు మీద ఇదే ఊర్లో ఒక పార్క్ ఉంది, ఇంకా చాలా అయితే ఉన్నాయి. భరద్వాజ ఋషి అయితే ఇక్కడ బాగా ఫేమస్ అనమాట. చెప్పుకోదగ్గ ప్లేస్లో ఒకటి ఇది.
మనం ఒకసారి ఇలా బయటకు వచ్చేస్తే మరిన్ని టెంపుల్స్ అయితే మనం చూడవచ్చు. ఇది ఒక ట్రస్ట్ తీసుకుని నడిపిస్తున్నారండి. ఇది ఒక ట్రస్ట్ పేరు మీద అయితే ఉంది. నాకు హిందీ అయితే రాదు, పైన అయితే పేర్లు అయితే చూడొచ్చు మీరు, హిందీలో రాసి ఉన్నాయి. చుట్టూ సిటీ అనమాట, హైవే ఉంటుంది. హైవేలో ఇటువంటి ఆశ్రమం ఒకటి ఉండడం, అంటే ఆశ్రమం అవ్వచ్చు లేకపోతే టెంపుల్ అవ్వచ్చు. అంటే ఋషులు టెంపుల్స్ని ఆశ్రమం అని అంటారు అనుకుంటే ఇక్కడ చాలా అయితే హ్యాపీగా ఉంది మనకైతే, చాలా ప్రశాంతంగా ఉంది. చూశారు కదా ఈ గుడికి కట్టుబడి కానివ్వండి. ఈ మరి లోపల శివలింగం ఉంది, బయట అయితే వరాహమూర్తి వరాహమూర్తి అవతారంతో ఉన్నారు. అదైతే నందీశ్వరుడు అయితే కాదు, ఈయన కూడా ఒక ఋషి. ఎదురుగుండానే ఋషి ఎదురుగుండానే ఒక శివలింగం అయితే మనకి ఉందండి. చుట్టూ వెళ్తే నవగ్రహాలు కాదు, నవగ్రహాలు లాంటివి విగ్రహాలు అయితే కూడా మనకి చుట్టుపక్కల చుట్టుపక్కల ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ శివలింగం అన్నమాట. మన అదృష్టం ఏంటంటే మనకి ఈ ఉత్తర భారతదేశం ఎక్కడికి వెళ్ళినా కూడా శివలింగాన్ని మనం తాకొచ్చు అనమాట అండి. ఇక్కడ స్పర్శ దర్శనం అంటారు అక్కడ, అవన్నీ కూడా మనం స్పర్శించి దర్శించుకోవచ్చు. ఇది గుడి ప్రాంగణం అనమాట అండి. గుడి ప్రాంగణంలో చిన్న చిన్నగా వేరే వేరే దేవుళ్ళు అయితే ఉన్నారు. నాకు హిందీ అయితే అంతగా రాదు, చూసిన వాళ్ళు ఈ టెంపుల్ అనేది చదువుకోవచ్చు. ఇప్పుడైతే ట్రస్ట్ మెంబర్ అనుకుంటా, మెయిన్ అందరికీ కూడా ఆవిడే చూపిస్తుంది. గుప్తనిధి అయితే ఏమంటుంది, ఇది గుప్తనిధి అంట, అక్కడ వేయాలంట. అంటే ఎవరితో వచ్చింది వాళ్ళు ఎంత ఇవ్వండి అని ఏమి డిమాండ్ అయితే చెప్పట్లేదు ఆవిడ, గుప్తనిధి అని చెప్తుంది. ఆ ప్రాంగణంలో ఉన్న మరిన్ని టెంపుల్స్ అనమాట అండి ఇవన్నీ కూడా. మనం అలహాబాద్ అయితే చేరుకోగానే మనకి చూపించి మొట్టమొదటి త్రివేణి సంగమం ఒకటి ఉంది. మన తెలుగులో అయితే ఇందాకైతే ఇంగ్లీష్లో ఏం చెప్పారు, తెలుగులో అయితే నాకు తెలిసి చెప్తున్నాను. సోమనాథుడు అనే ఆలయం ఒకటి, త్రివేణి సంగమం ఒకటి, ఇంకా వాసుకుదేవి టెంపుల్ అండి, మరొకటి badehanumantemple అని ఒకటి. ఈ రెండు కూడా మనకి సాగా అది త్రివేణి సంగమం దగ్గర అయితే అందుబాటులో దగ్గరలో ఉంటాయి, త్రివేణి సంగమంలో ఉంటాయి. నెక్స్ట్ వచ్చి madaweswaridevitemple, అది వచ్చి మన శక్తిపీఠాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అండి. నెక్స్ట్ వచ్చి ఈ ఆశ్రమం ఎదురుగుండానే ఉండే anandhbhavan. anandhbhavan వచ్చి మనకి నెహ్రూ గారు జ్ఞాపకాలతో ఉన్న వాళ్ళ ఇల్లు, పక్కన ఇందిరాగాంధీ గారి ఇల్లు, అవన్నీ కూడా అయితే ఉంటుందండి. ఆ వీడియో కూడా నేను చేయడం జరిగింది. ప్లీజ్ మీరు నాకు చేసే ఒకే ఒక్క సహాయం, వీడియో చూసేవారంతా కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మరొకరికి హెల్ప్ అవుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎక్కడ చాలామంది అక్కడికైతే వెళ్ళి చూడలేరు కదండి. లేదంటే ఒకవేళ ఈ అలహాబాద్ అని చేరుకోవాలన్నా ఈ ఇక్కడ కూడా వెళ్ళొచ్చు, ఇదొక ఫేమస్ ప్లేస్ ఉందని తెలియడం కోసమైనా ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగం అయితే పడుతుంది.
Thank you friends.